హలో సార్ నమస్తే సార్ నమస్తే అదే సార్ మేము డిఎస్ హాస్పిటల్ స్టూడెంట్స్ అని మాట్లాడేది తెలుసు బాబు మీ ఇష్యూ నేను చేస్తున్నా రిప్రజెంట్ చేసిన రెండు సార్లు సార్ మిమ్మల్ని నమ్ముకొని మేము ఎంతో ఆశ కొద్దీ ఉన్నాం సార్ ఇప్పుడు కూడా నమ్ముకుంటే ఏమన్నా మీతో వచ్చి మోసం చేసిన మోసం అంటే ఇప్పుడు మోసం చేసినట్టే కదా సార్ ఇప్పుడు మేము కాంగ్రెస్ నమ్మి ఎంతో అధికారం లేకుండా అది నోటిఫికేషన్లు వచ్చినప్పుడు మీరు మాట్లాడితే మాకు ఈజీ అవుతుండే ఇప్పుడేమో అది చాలా దూరం పోయింది మేము ప్రయత్నం చేస్తున్నా కానీ అది వాళ్ళు కూడా వినేటట్టు లేరు మీరు అనుకుంటున్నారు నిర్ణయం మేము మా చేతిలో ఉంటది మేము చెప్పంగానే మారుస్తారు అట్లా ఉండదు మీరు మా తరఫున ఎంతగానో సేవలు చేసినారున్నామా అవును సార్ దూరం అంటే కనీసం సీఎం అసలు మమ్మల్ని స్పందించడం లేదు కదా సార్ ఈ రోజులే అవును ఆయన ఆయన ఒక పద్ధతి అనుకొని పోతుంది నేను మనం ఏం మాట్లాడవచ్చు చెప్పు సార్ మీరు అంతా ఒక కమిటీ లాగా వేసుకొని చూడండి సార్ ఇప్పుడు మేము చనిపోతే కూడా మా సాగు కారణం ఎవరు సార్ సీఎంఏ కదా సార్ ఇంకా మాకు ఏడే ఉంది సార్ టైము చెప్తా లేదు నేను తప్పకుండా సార్ ప్లీజ్ ఐ రిక్వెస్టెడ్ సార్ సరే దయచేసి వాయిదా చేసి మార్గం చేయండి చెప్తా చెప్తా అన్న కదా ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ అయితే